నెల్లూరులో రంగనాయకులపేట చిత్రకూటం వద్ద PSR ఫిలిమ్స్ ప్రొడక్షన్ ఆఫీస్ను pharma hitech director Ramanareddy, Telugu Desam party నాయకులు పవన్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. PSR ఫిలిమ్స్ ప్రొడక్షన్ అధినేత సుబ్బారెడ్డి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సినీ డైరెక్టర్లు రేమో, రామ్ ప్రసాద్, మురళి, డిఓపి బన్నీ, నటులు శంసుద్దీన్, మురళీకృష్ణారెడ్డి, ప్రశాంత్ కుమార్ రెడ్డి తదితరులు నటులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్బారెడ్డి మాట్లాడుతూ, నెల్లూరులో సినిమా ఆఫీసును ప్రారంభించాము. ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే నెల్లూరులో ఎంతో మంది కళాకారులు ఉన్నారు, వాళ్ళందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశం. అలాగే నెల్లూరులో సినిమా తీయడానికి ఎన్నో మంచి లొకేషన్స్ ఉన్నాయి. బయట నుంచి వచ్చేవారైనా సినిమా తీయాలన్నా వారికి మా వైపు నుంచి పూర్తిగా సహకరించడానికి ఒక ఆఫీస్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఎవరు సినిమా తీయాలని చెప్పినా దానికి PSR ఫిలిమ్స్ ప్రొడక్షన్ వారి సహకారం పూర్తిగా ఉంటుందని, ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు.
పట్టుకో నువ్వు కూడా.
మీరు కూడా.
Okay sir.
కొట్టండి. నన్ను కాదు, వాళ్ళ చప్పట్లు.
సగాన్ని బాగా కొట్టాడా?
ఏమన్నా హీరో కదా.
అదే కదా చూడు.
టెంకాయ పగలగొట్టచ్చు చూపించాడు.
అదే అదే అదేనా?
హీరో కదా, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేసాడు కాబట్టి, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసాడు కాబట్టి.
అదే
అది చూడు.
సినిమాలు కదా.
మద్రాసు బస్ స్టాండే కదా, మద్రాసు బస్ స్టాండే.
నేను నేను టచ్ చేస్తున్నాను, మీరు కొట్టుకుంటారు.
నాకు టెంకాయ కొట్టరా?
ఇది పెట్టే
ఓకేనా?
సూపర్ డూపర్ సక్సెస్ లో మంచి మంచి.
పా.
నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి మా రమణారెడ్డి అన్నకి, ఈ ఆఫీసు స్థాపించినటువంటి మా మిత్రుడు సుబ్బారెడ్డికి, సంశుద్ధి అన్నకి, మురళికి, వీళ్ళందరికీ నమస్కారం. విద్యామిత్రులకి కూడా మా నమస్కారం. ఈ ఫస్ట్ టైం నెల్లూరులో ఈ సినిమా ఆఫీస్ పెట్టారు. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను సుబ్బారెడ్డికి, ఇటువంటి ఆఫీస్ ఒకటి పెడితే ఎవరన్నా బాగుంటుంది. సుబ్బారెడ్డి దానికి ఫస్ట్ చొరవ తీసుకున్నాడు. నేను హైదరాబాద్ లో కూడా తిరుగుతుంటాను. చాలా మంది మిత్రులు నన్ను అడుగుతుంటారు, లొకేషన్స్ కావాలా, ఎక్కడ ఉంటాయి, మీ నెల్లూరులో ఏంది బాగుంటాయంట కదా అని అనుకుంటారు. మన నెల్లూరుకి ఒక అదృష్టం ఏంటంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా సినిమాకి మనకు ఒక టెన్ లొకేషన్స్ కావాల్సి వస్తాయి. వాటిలో బీచ్, పోర్టు, డ్యాము, ఫారెస్ట్, టెంపుల్స్, కొండలు, అవి కా- ఇవన్నీ మన నెల్లూరులో ఉన్నాయి. మన నెల్లూరు అదృష్టం. కొన్ని దగ్గరలో కొన్ని ఉంటే కొన్ని ఉండవు. అలా అన్ని కలిపి మన నెల్లూరులో ఉన్నాయి కాబట్టి సినిమా ఆఫీస్ పెట్టి ఇక్కడ సినిమాలు తీసేదానికి ఎక్కువ అవకాశాలు, అంటే మన ప్రొడక్షన్ కాస్ట్ తగ్గిపోతుంది ఇక్కడ మనం చేసుకున్నాం. బయట వాళ్ళు ఇక్కడ మనం ఇక్కడ మన సినిమాలు తీయడమే కాకుండా బయట వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇక్కడ సినిమాలు తీసుకునే దానికి కూడా సుబ్బారెడ్డికి నేను చెప్పడం జరిగింది. మన ఆఫీస్ ఉంటే వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేసి మనం ఏదో ఒక ఇది చేయొచ్చు. కాబట్టి ఇవన్నీ చేసి మళ్ళీ ముందుకు పోయి మంచి సినిమాలు తీసి బాగా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను సుబ్బారెడ్డి. సెలవు.
వన్ నా పేరు రమణారెడ్డి, హైటెక్ ఫార్మా. ఇక్కడ మా మిత్రులు ఎన్ పవన్ కుమార్ రెడ్డి, అలాగే పొంగూరు సుబ్బారెడ్డి తదితర మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. శంషద్ శంషుద్దీన్ గారికి, అలాగే అందరికీ, మురళీకృష్ణ గారికి, మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు PSR ఫిల్మ్ బ్యానర్ పైన ఫిల్మ్ ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేస్తున్నారు. P S R Ponguru Subbareddy film office open చేయడం నెల్లూరులో నాకు తెలిసి ఫస్ట్ టైం ఓపెన్ చేసినట్టున్నారు ఇలాంటి ఫిల్మ్ ఆఫీసు. ఇంకెవరు ఓపెన్ చేసినట్లేదు ఇదివరకు గతంలో. ఈ film office duper super duper success కావాలని కోరుకుంటూ, అలాగే మా మిత్రులందరూ కూడా చాలా మంది చాలా మందికి కొత్త కొత్త అవకాశాలు కల్పించాలని ఫ్రెండ్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. డైరెక్టర్ అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా అంటే చాలా మందికి యాక్టర్స్, డైరెక్టర్స్, టెక్నీషియన్స్ అందరికీ నెల్లూరులోనే అవకాశాలు కల్పించి నెల్లూరులోనే ఫిల్మ్స్ తీయాలని ఈరోజు రంగనాయకులపేట చిత్రకూటంలో ఇంత పెద్ద ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసినందుకు సుబ్బారెడ్డి అనే టీం అందరికి కూడా పేరు పేరున కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. అలాగే పవన్ కుమార్ రెడ్డి గారికి అందరికి కూడాను ఇది మరింత సక్సెస్ఫుల్ గా పోవాలని, అలాగే టీం అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నెల్లూరు ఒక పేరు ప్రఖ్యాతలతో ఫిల్మ్ ఆఫీస్ అంటే ఫిల్మ్ ఆఫీసే కాదు, మీరంతా మంచి మంచి ఫిల్మ్స్ తీసి సమాజానికి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you everyone.
నమస్కారం. ఈరోజు మా మిత్రులు కానీ, మా బంధువులు కానీ, నా స్నేహితులు కానీ ప్రతి ఒక్కరూ నాకు ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు ముందుగా మా హైటెక్ రమణారెడ్డి గారు కానీ, మన నెల్లూరు పవన్ కుమార్ రెడ్డి కానీ, శంషుద్దీన్ గారు కానీ, మా మురళీకృష్ణారెడ్డి కానీ, మా రెమ్మ గారు కానీ, మా బన్నీ ప్రశాంత్ రెడ్డి, ఆ మా డైరెక్టర్లు మురళి, రాంప్రసాద్, చాలా మంది ఇంకా ఇక్కడ నాకు సపోర్ట్ ఫుల్గా చేస్తా వాళ్ళకి ఒక సినిమాని మంచిగా తీయాలని చెప్పాను. నాకు తీసిన దానికి డబ్బులు రావాలా, పేరు రావాలా, ఈ రెండు ఉంటే నేను చేస్తాను.
దానికి వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నెల్లూరులో ప్రతి ఒక్క టీం నాకు సపోర్ట్ ఉంది. అదేవిధంగా ప్రతి ఆర్టిస్ట్కి నేను ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర వర్క్ చేయించుకుంటాను. ఊరినైతే చేయించుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నెల్లూరులో చాలా మంది డబ్బులు తీసుకున్నారు ఆర్టిస్టులు కూడా, వాళ్ళకి క్యారెక్టర్లు ఇస్తున్నారు, ఇవ్వటం లేదు. కొంతమంది నాకు ఫోన్లు చేస్తున్నారు. అటువంటి వాళ్ళని నేను మళ్ళీ మాట్లాడి వాళ్ళ డబ్బులు కూడా రిటర్న్ చేయించున్నాను క్యారెక్టర్ ఇవ్వలేని తర్వాత. అటువంటి పనులు చేయకూడదు. నెల్లూరులో వరకు ఇంకా మీదట మాకుండే సపోర్ట్ని బట్టి ఎవరికైనా ఆపదంటే మేము ముందుంటాము. దానికోసంగా ఈరోజు మేము సినిమా ఆఫీసు ఏర్పాటు చేసాము. కానీ కళాకారులందరూ ఒక తాటి మీదే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఒక మన అసోసియేషన్ అనేది ఉందనుకోండి, ఏదైనా ఎవరికైనా బాగాలేకపోయినా వాళ్ళకి ఒక ఫండ్ మనం ఏడో దగ్గర తెప్పించి వాళ్ళకి ఇవ్వటం, అటువంటి చేస్తే మనకి మంచి పేరు ఉంటుంది. సమాజంలో కూడా పలానా వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు బాగా చూసుకుంటున్నారు, బాగుంది అనుకోవాల. మాకు సపోర్ట్ చేసే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రోజు చాలా సంతోషంగా ఉంది. మిత్రుడు సుబ్బారెడ్డి గారు PSR ఒక ఫిలిం సంబంధించిన ఒక ఆఫీసుని ఇక్కడ స్థాపించడం, అంతేకాకుండా నెల్లూరులో ఉండే కళాకారులకి ఎవరైతే సహాయం చేస్తారో బయట నుంచి వచ్చే వాళ్ళకు కూడా మేము సహాయం చేస్తామని ఈ విధంగా పత్రికా ముఖంగా చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది. నాకు తెలిసి మన సుబ్బారెడ్డి గారికి పవన్ సారు, రమణారెడ్డి సార్ ఇద్దరు కూడా ఒక బలం. పవన్ సార్కి ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీతో అక్కడ ఉన్న ఆర్టిస్టులతో నాకు తెలిసి ఒక పాతికేళ్ల నుంచి పరిచయాలు ఉన్నట్టున్నాయి. మంచి మిత్రుడు, సోదరుడు మన సుబ్బారెడ్డి సార్ దొరకడం కూడా అదృష్టం. అలాగే రమణారెడ్డి సారు ఆయనైతే సైలెంట్గా ఉంటాడు కానీ సహాయం చాలా బాగా చేస్తుంటాడని విన్నాను. ఏదో ఏదో ఒక విధంగా మా మిత్రుడు ఈరోజు వీరందరి సహకారంతో మన నెల్లూరులో ఈ ఈ యొక్క ఫిలిం, ఈ ఇన్స్టిట్యూషన్ని, అదేవిధంగా ఈ ఆఫీస్ని బాగా అభివృద్ధి చేయాలని చెప్పి నెల్లూరు వాళ్ళందరికీ కూడా ఎవరైతే నాకు తెలిసి చాలా సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరు కూడా సహాయం, మామూలుగా కూడా అతను సహాయం చేసే మనస్తత్వమే, ఎవరైనా ఉపయోగించుకోండి. నాకు తెలిసి సినిమా నాకు తెలిసి నేను చెప్తున్నాను, నేను కూడా నాకు అనుభవం ఉంది కాబట్టి మంచి కథ చూసుకోండి, కొత్త కథ కొత్తగా ఉండాలి, అందరు కలిసి వర్క్ చేయండి, ఒకరే నెత్తినే ప్రొడ్యూసర్ అని వేయకుండా నలుగురు కలవండి, మంచి సినిమా తీయండి, నెల్లూరు పేరు నిలబెట్టండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.